నమస్తే అండి. నా పేరు Jayashree, Vasishta Gautami pyramid trust board member అండి. ఈ సంవత్సరము ఉగాది వేడుకలు మన వశిష్ఠ గౌతమి pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రంలో జరుపుకోవటానికి 24 సాయంత్రం నుండి 30వ తారీఖు వరకు 7 రోజులు నిర్ణయించడం అయినది. మన పత్రి గారు చెప్పినట్లు వారం రోజులు మనం ఉగాది వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నాము. కాబట్టి ధ్యానులందరూ కూడా ఈ ఉగాది వేడుకల్లో పాల్గొనాలని పేరు పేరున కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ మన ఈ శక్తి క్షేత్రంలో మనము డెవలప్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. మనకి ఆకారం మాత్రమే, pyramid ఆకారం మాత్రం మనకు తయారైందండి. లోపల మనం తయారు చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఛాంబర్లో క్లియర్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. అట్లాగే మనము ఆహారశాల, డైనింగ్ హాల్ ఒకటి, కిచెన్ ఒకటి, రూమ్స్ కూడా కట్టుబడి చేసుకోవాలండి. మరి వచ్చిన వాళ్ళందరికీ డార్మెంటరీ లాగా ఉండడం తప్పితే వేరే విధమైన సౌకర్యాలు లేవు ఇక్కడ. మరి ఇలాంటి సౌకర్యాలన్నీ మనం ఏర్పరచుకోవాలంటే మరి మీ అందరి డొనేషన్లు వస్తు రూపంలో కానీ, ధన సహాయంలో కానీ, అలాగే ఇంకా రకరకాల సహాయాలు అవసరమైతే ఉన్నాయి. మీ అందరి సహాయ సహకారాలతో మాత్రమే మనందరికీ సంబంధించిన ఈ వశిష్ఠ గౌతమి ధ్యాన శక్తి క్షేత్రాన్ని మనం డెవలప్ చేసుకోగలుగుతాము. కాబట్టి మీరందరూ కూడా సహాయ సహకారాలతో మనం అవన్నీ వచ్చే సంవత్సరం కల్లా అన్నీ పూర్తి చేసుకొని బ్రహ్మాండంగా నెక్స్ట్ 26లో మనం ఉగాది సంబరాలు జరుపుకోవాలనేది నా ఆకాంక్ష అండి. కాబట్టి నా ఆకాంక్షకి తగ్గట్టుగా, అలాగే పత్రిగారి కోరిక తగ్గట్టుగా కూడా అందరూ మీ సహాయ సహకారాలు అందించి దీని అభివృద్ధికి తోడ్పడి అందరము కూడా ఆనందంగా ఈ pyramid లో ఉత్సాహంగా వేడుకలు జరుపుకోవాలని మా మనవి, మా కోరిక అండి. మీ అందరి సహకారం లభిస్తుందని మా కోరిక. మాకు ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినందుకు thanks అండి. ధన్యవాదాలు.